పోస్ట్ ఆఫీస్లో పే స్లిప్ని ఏ విధంగా మనం రాయాలి, ముందుగా ఇటువైపు చూద్దాం. అయితే పైన ఉన్నటువంటి ఏ స్కీమ్లో అయినా సరే మీరు చేసుకోవాలనుకున్నప్పుడు ముందు దాన్ని టిక్ పెట్టాలి. ముందు ఎస్బీఐ అకౌంట్ అనుకోండి, ఇది టిక్ పెడతాం. ఆ తర్వాత పోస్ట్ ఆఫీస్ ఏ బ్రాంచ్కి సంబంధించినది ఇక్కడ రాస్తాం. అలాగే అకౌంట్ నెంబర్ని దీంట్లో రాయటం జరుగుతుంది. తర్వాత ఇక్కడ పేరు అనేది రాసుకోవాలండి, అకౌంట్ హోల్డరు. అలాగే రూపీస్ అనేది ఎంత డిపాజిట్ చేస్తున్నాం అనేది ఇక్కడ రాయటం జరుగుతుంది. అది డీడీ రూపంలోన ఏంటి, ఏ డేటు అనేది ఇక్కడ వేయటం జరుగుతుంది. ఆ తర్వాత మనం ఇక్కడ డేట్ వేయాలి. ఇక్కడ వచ్చేసరికి మనం అమౌంట్ అనేది ఎంత వేస్తున్నామో ఇక్కడ రాసుకోవాలండి. తర్వాత ఇక్కడ సిగ్నేచర్ అనేది ఈ బాక్స్లో చేయాల్సి ఉంటుంది. రెండో వైపుకి వస్తే ఇది కౌంటర్ ఫైల్ అండి. ఇది మనకి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ కూడా సేమ్ డేట్ అనేది వేసుకోవాలి, ఏ బ్రాంచ్ ఆఫీస్ అనేది ఇక్కడ రాసుకోవాలి. స్కీములకు సంబంధించి ఏదైతే అది మనం ఇక్కడ టిక్ పెట్టుకోవాలి. ఎస్బీఐ అకౌంట్ టిక్ పెట్టామనుకోండి, ఇక్కడ అకౌంట్ నెంబర్ వేసుకుంటాం. అలాగే ఇక్కడ నేమ్ రాసుకోవడం జరుగుతుంది. వర్డ్స్లో అమౌంట్ ఎంత అనేది రాసుకోవడం జరుగుతుంది. ఇక్కడ వర్డ్స్లో అమౌంట్ అనేది వేయడం జరుగుతుంది. ఏ విధంగా చెక్ అయితే చెక్, డీడీ అయితే డీడీ అనేది ఇక్కడ రాయడం జరుగుతుంది. ఈ విధంగా మనం ఏంటంటే రాసుకోవడం జరుగుతుంది.